విమర్శించినటువంటి వాటికి ఒక వ్యాలిడిటీ కానీ లేకపోతే ఒక అర్థవంతమైనటువంటి విమర్శలు చేస్తే బాగుంటుంది. కానీ ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి కూడా మీడియాతో మాట్లాడిన ప్రతిసారి కూడా వారి నోట్లోంచి తప్పులు దొర్లుతున్నాయి, ఎందుకు ఆ విధంగా మాట్లాడతారు, అవగాహనతో మాట్లాడితే బాగుంటుంది, ఎవరో పేపర్ మీద రాసి ఇచ్చినటువంటి దాన్ని వారు ఎందుకు మాట్లాడతారని టీడీపీ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ పరిపాలనకు సంబంధించి కావచ్చు, రెడ్ బుక్ రాజ్యాంగానికి సంబంధించి కావచ్చు, లేకపోతే గతంలో టీడీపీ కార్యాలయం మీద జరిగినటువంటి దాడికి సంబంధించి జరుగుతున్న కేసు విచారణ, వాటి తీవ్రత, వీటన్నిటి గురించి కూడా వారు చేసినటువంటి కీలకమైనటువంటి వ్యాఖ్యలు ఎంతవరకు దాంట్లో నిజం ఉంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా చెప్తోంది. దీనికి సంబంధించి ఏం చెప్తారు మీరు?
సార్, ఒకటి ఈ రోజు రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా గమనిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కొడుకు లోకేష్ గారు చెబుతున్నారు మొదటి నుంచి మేము రెడ్ బుక్ అమలు చేస్తామని చెప్పేసాను. రెడ్ బుక్ అంటే ఏంటో అర్థం కావట్లేదు. జనరల్గా మేము రాజ్యాంగ ప్రకారం ముందుకెళ్తా ఉంటారు కానీ రెడ్ బుక్ ప్రకారం ముందుకెళ్తామని చెప్పడం ఇప్పుడే కొత్తగా వస్తా ఉన్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో నందిగం సురేష్ గారు పరామర్శకి వెళ్ళినప్పుడు మాట్లాడినట్టు తప్పే లేదు. ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి వచ్చి 3 నెలలు అయిపోయినప్పుడు కూడా ఇప్పటికీ వాళ్ళు చేసిన మొత్తం ఏదైతే వాళ్ళు ప్రజలకి హామీ ఇచ్చారో సూపర్ 6 అమలు చేయటంలో వాళ్ళు చేతగాక ఇచ్చాడు మాట నిలుపుకోలేక ఈ రోజు డైవర్ట్ పాలిటిక్స్ కి తెరలేపిన క్రమంలోనే దాడులు, భౌతిక దాడులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పట్టడం వల్లనే ఈ రోజు మొత్తం కూడా ఒక సంఘ విద్రోహ చర్యలకి పాల్పడుతున్న నేపథ్యంలోనే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు అందుట్లో ఎలాంటి తప్పు లేదు. వాస్తవానికి వాళ్ళు మొదటి నుంచి అన్నారు, అంటున్న తప్పగా చేసుకుంటూ వెళ్తున్నారు. అందువల్ల ఏంటంటే జగన్ గారు మాట ఎలాంటి తప్పు లేదు, అది వాస్తవం, ప్రజలు మొత్తం కూడా గమనిస్తా ఉన్నారు. అందువల్ల దీంట్లో ఈరోజు జగన్ గారు మాట్లాడిన మాటలు 100% వాస్తవాలని మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే దానికి సంబంధించి టీడీపీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు అనుకుంటే వారు చెప్పినటువంటి ఒక మాట ఏంటంటే, ఆ స్థాయిలో తీవ్రత ఉన్నటువంటి విజువల్స్ ఉన్నప్పటికీ కూడా ఏదో 4 రాళ్లు పడ్డాయనేటువంటి ఒక కామెంట్ చేశారు. అలాగే రెడ్ బుక్ పాలన అని, బోట్ల విషయంలో కూడా ఎవరు వచ్చి క్లెయిమ్ చేసుకోకపోవడం, లేకపోతే ఇతరత్ర విచారణ జరిపినటువంటి విధానాన్ని కూడా వారు తప్పు పట్టారు అనేటువంటి ఒక కొన్ని కామెంట్స్, దీన్ని ఎలా చూడాలి?
సార్ సార్ వాస్తవాన్ని ఇప్పుడు టీడీపీ కార్యాలయం మీద దాడి ఇప్పుడు కాదు, అది దాదాపు 3 సంవత్సరాల పైగా జరిగినటువంటి దాడి.
వారు అన్నట్టుగా 4 రాళ్లే పడ్డాయా లేకపోతే మొత్తం కంప్లీట్గా ధ్వంసం చేశారా?
సార్, 4 బడ్డీ 40 ఇన్వెస్టిగేషన్ జరిగి తెలిసింది. అది ఇక్కడ విషయం ఏంటంటే జరిగినటువంటి సంఘటన 4 సంవత్సరాల పైన అవుతున్నటువంటి పరిస్థితుల మధ్య ఈ రోజు ఎవరో తప్పుడు సాక్ష్యాలు తీసుకొని ఒక చిన్న విషయాన్ని పార్టీ మీద దాడి జరిగినప్పుడు ఆనాటి విజువల్స్ ఉంటే ఆ రోజు అటువంటి సంఘటన ఆధారాలు ఉన్న క్రమంలో ఆ రోజు కొంతమందిని అరెస్ట్ చేసి పార్టీ నోటీసులు ఇచ్చి వాళ్ళని బెయిల్ ఇచ్చి పంపేటువంటి దాఖలాలు ఉన్నాయి. ఎప్పుడైతే గవర్నమెంట్ మారిపోయిందో టీడీపీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళు ఉద్దేశపూర్వకంగా మొత్తం కూడా మార్చేసి వాళ్ళకు అనుకూల సాక్ష్యాల మొత్తాన్ని క్రియేట్ చేసుకొని ఈ రోజు 307 లాంటి సెక్షన్లు పెట్టేసి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఈ రోజు ఉద్దేశపూర్వకంగానే పోలీసు వ్యవహరిస్తా ఉంది. దానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క డైరెక్షన్ మేరకు రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నటువంటి దాంట్లోనే ఈ రోజు 4
ఎస్ కనకరావు గారు, మీ ఆడియో ఎస్ ఒకసారి ఆడియో చెక్ చేసుకోండి, మ్యూట్లో ఉన్నట్టున్నారు, అన్మ్యూట్ చేయండి ప్లీజ్.
లేదండి, బాగానే ఉంది.
ఎస్ ఎస్ ప్లీజ్ మాట్లాడండి.
ఇప్పుడు 4 సంవత్సరాల తర్వాత
ఎస్ మళ్ళీ మళ్ళీ ఒకసారి కిందికి చూసి మాట్లాడండి మీరు ప్లీజ్, దయచేసి ఆడియో రావట్లేదు ప్లీజ్.
4 సంవత్సరాల తర్వాత వాళ్ళు దీన్ని కావాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద బురద వాళ్ళ ఉద్దేశపూర్వకంగా వాళ్ళ దెబ్బతీయటం కోసం, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయటం కోసం ఉద్దేశపూర్వకంగా చెప్పిన కేసు మేము భావిస్తా ఉన్నాం. అదే క్రమంలో ఏంటంటే ఈరోజు విజయవాడలో ఏదైతే ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో ప్రభుత్వం ఆదుకోవటంలో, ప్రభుత్వం దానికి సంబంధించిన పునరావాస చర్యలు చేపట్టడంలో కావచ్చు, అదే క్రమంలో ముందస్తు చర్యలు తీసుకోవడంలో పూర్తిగా ప్రభుత్వం విఫలమైనటువంటి క్రమంలో భాగంగానే దాన్ని డైవర్ట్ ఈ విధంగా పోటు రాజకీయాలు చేస్తారు. పర్వాలేదు, ఈరోజు జగన్మోహన్ గారు మాట్లాడిన మాటలు 100% వాస్తవం, దీంట్లో ఎలాంటి తప్పు లేదు.